అందరికీ నమస్కారం. నేను మీ adarinagaraju. ఏదైతే మహారాష్ట్ర సంబంధించిన ఎన్నికలు ముగిశాయి, అదేవిధంగా బీజేపీకి అత్యధిక సీట్లు రావడం జరిగింది ఏదైతే మహా మహాయుతి కూటమి వల్ల. అయితే ఒకసారి మనం మహా మహారాష్ట్ర సంబంధించిన ఎవరైతే shinde గారు ఉన్నారో shinde గారికి ముఖ్యమంత్రి పదవి ఖచ్చితంగా ఆశించారు. అదేవిధంగా ఎన్నికల్లో కూడా shinde గారికి ముఖ్యమంత్రి చేయాలని చెప్పి ప్రచారం కూడా చేయడం జరిగింది. అయితే shinde గారికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తారని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే shinde గారు కొన్ని ప్రధానమైన డిమాండ్లు పెట్టడం జరిగింది. ఆ డిమాండ్లకి ఏదైతే తనకి హోంమంత్రి, అదేవిధంగా తన కుమారుడికి డిప్యూటీ సీఎం, అదేవిధంగా తన మీద ఎవరైతే శివసేన shinde సంబంధించిన ఎమ్మెల్యేలు యాభై ఏడు మంది ఉన్నారు, కొంతమందిని అందులో మంత్రివర్గంలో తీసుకోమని చెప్పి ప్రధానమైన డిమాండ్లు పెట్టడం జరిగింది. ఒకవేళ కనుక బీజేపీ shinde గారి డిమాండ్ పరిష్కరించకపోతే ఇప్పుడున్న ఆప్షన్ ఏంటి, బీజేపీకి ఉన్న ధైర్యం ఏంటి, బీజేపీ shinde గారి డిమాండ్లు ఎందుకు పరిష్కరించట్లేదు? ఒకవేళ కనుక ఖచ్చితంగా ఒకవేళ బీజేపీ shinde గారి డిమాండ్లు పరిష్కరించకపోతే shinde గారు కానీ బయటకు వస్తే మాత్రం బీజేపీ ప్రభుత్వానికి అక్కడ ఏమైనా ఇబ్బంది ఉండేదా, లేదా ప్రభుత్వానికి ఏదైనా ఆటంకం వచ్చే అవకాశం ఉందా, ప్రభుత్వం కొనసాగే అవకాశాలు లేవా ఉన్నాయా అనేవి విశ్లేషించుకుపోతాం. అయితే ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం బీజేపీకి నూట ముప్పై రెండు స్థానాలు రావడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే శివసేన shinde shinde వర్గం ఉందో దానికి యాభై ఏడు, ఆ పార్టీకి యాభై ఏడు సీట్లు రావడం జరిగింది. అదేవిధంగా NCP A Ajit Pawar, NCP A Ajit Pawar గారికి నలభై ఒక్క స్థానాలు రావడం జరిగింది. ఒకసారి మొత్తం మనం గమనించినట్లయితే మాత్రం బీజేపీకి బీజేపీ shinde యొక్క shinde గారి యొక్క డిమాండ్లను బీజేపీ పరిష్కరించకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే నూట ముప్పై రెండు స్థానాలు బీజేపీకి ఉన్నాయి. ఒకవేళ shinde గారికి కావాల్సిన యాభై ఏడు స్థానాలు ఇవ్వకపోయినట్లు పక్షంలో అయితే మాత్రం ఎన్సీపీ ఏ అజిత్ పవార్ సంబంధించిన ఆ కూటమి ఏదైతే ఉందో వాళ్ళకి ఉన్న నలభై ఒక్క మంది ఎమ్మెల్యేలను కలిపి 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 కలిపితే నూట డెబ్బై మూడు స్థానాలుగా నిలబడే అవకాశం ఉంది. నూట డెబ్బై మూడు ఎమ్మెల్యేలు ఉంటారు. అయితే ఒకసారి మహారాష్ట్ర మ్యాజిక్ ఫిగరు నూట నలభై ఐదు కాబట్టి shinde గారు సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకపోయినా సరే బీజేపీకి వచ్చే నష్టం లేదని బీజేపీ బలంగా భావిస్తుంది. అయితే shinde గారి విషయంలో మాత్రం బీజేపీ నెగిటివ్ నెగిటివ్ ఇంపాక్ట్ అక్కడ మహారాష్ట్రలో పడే అవకాశం ఉంది కాబట్టి బీజేపీ ఆ shinde గారి డిమాండ్లను పరిష్కరించు సానుకూలంగా వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ shinde గారు బయటకు వచ్చినా సరే మాత్రం బీజేపీకి వచ్చే నష్టం ఇక్కడ ఏమీ లేదని విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఒకవేళ shinde గారు బయటకు వెళ్ళిపోయినా సరే నూట డెబ్బై మూడు సీట్లు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా బీజేపీ మళ్ళీ ఫామ్ అజయ్ ఎన్సీపీతో కలిసి వాళ్ళకి కొంచెం మంత్రి పదవులు ఇచ్చి వాళ్ళకి shinde గారికి ఇవ్వాల్సిన దాంట్లో కొంత వాళ్ళకి ఇచ్చి ఖచ్చితంగా వాళ్ళతోటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేస్తారు తప్ప shinde గారిని బుజ్జగింపు చేసే ప్రయత్నాలు చేసే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి కూడా మనం చెప్పుకోవచ్చు. ఏదైనా మాత్రం మహారాష్ట్రలో గతంలో కూడా మహారాష్ట్ర సంబంధించిన ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా ఆ సీఎం పదవి కోసం లేకపోతే ఏవైతే ఆ రాజకీయపరమైన అంశాలు ఉన్నాయో ఏదో విధంగా పదవులకు సంబంధించిన పంపకాల్లో తేడా వచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వాన్ని కూల్చడం మళ్ళీ ఇంకో ప్రభుత్వం ఎక్కడో ఇలా జరుగుతుంది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా మ్యాజిక్ ఫిగర్ ఫిగర్ దాటి ఎక్కువ స్థానాలు బీజేపీకి అంటే బీజేపీ మహాయుతి కూటమికి రావడం ఒక ప్లస్ అయితే, బీజేపీకి ఇండివిజువల్గానే నూట ముప్పై రెండు రావడం కూడా ఒక ప్లస్. కాబట్టి బీజేపీ చాలా బలంగా కాన్ఫిడెంట్గా shinde గారు బయటకు వెళ్ళిపోయినా సరే తనకు ఎటువంటి ఇబ్బంది లేదనే విషయాన్ని చాలా టెక్నికల్గా చాలా తెలివిగా ప్రదర్శిస్తుంది. అలానే ప్రజల్లో నెగిటివ్ లేకుండా సంప్రదింపులు చేసే ప్రయత్నం కూడా చేస్తుంది. కాబట్టి ఒకవేళ shinde గారు బయటకు వెళ్ళిపోయినా సరే మాత్రం మహారాష్ట్రలో బీజేపీకి వచ్చే ఎటువంటి డోకా లేదని కూడా మనం చెప్పుకోవచ్చు. Thank you.